సాయిరామ్. నేను మీ Ashok Maharaj. సహజంగా మనకు సంసార జీవితంలో కొన్ని పదాలను వాడుతూ ఉంటాం. నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటాము, కొన్ని చెప్పకూడని పదాలు కొన్ని వాడుతూ ఉంటాము. లేదు, అయిపోయింది, పో, రా అంటే రకరకాలుగా కొన్ని కొన్ని నెగిటివ్ పదాలని సహజంగా వాడుతూ ఉంటాం. ఇది వాడటం వల్ల వచ్చినటువంటి సమస్య ఏంటంటే క్రమంగా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది. అంటే ఆ మాటల నుంచి వచ్చినటువంటి వైబ్రేషన్ ఏదైతే ఉంటుందో అది క్రమంగా చేరుకొని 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 ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా రకాలుగా ఉంటుంది. దాంట్లో ఇది ఒకటి మాత్రమే. ఇలా క్రియేట్ అయినటువంటి నెగిటివ్ ఎనర్జీ మనసుని బాధ పెడుతూ ఉంటుంది ఎక్కువగాను. ఇది మన ఇంట్లో ఉందా లేదా తెలుసుకోవడం ఎలా అంటే, మీరు గమనించండి, ఇంట్లో ఉన్నప్పుడు మీ మనస్థితి ఒకలాగుంటుంది, ఇంట్లో నుంచి బయట వెళ్ళినప్పుడు మనస్థితి ఇంకోలాగుంటుంది. ఇలా మనస్థితిలో మార్పు వస్తుంది. బయట ఉన్నప్పుడు ఒకలాగా, ఇంట్లోకి వస్తే ఒకలాగా ఉంది అంటే ఇంట్లో ఏదో నెగిటివ్ ఎనర్జీ ఉంది అని అర్థము. మరి ఇటువంటి నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవాలి అంటే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి నెగిటివ్ ఎనర్జీస్ని తగ్గించుకోవాలి, కంట్రోల్ చేసుకోవాలి అంటే ఇంట్లో ప్రతిరోజు కూడాను ఘంటానాదాన్ని వినిపించాలి. అంటే మనం పూజ చేసేటప్పుడు ఏదైతే మనం గంట కొడతాం కదా, ఈ గంటని ఒక కేవలము పూజా మందిరంలో ప్రతిరోజు కూడాను గంట కొడుతూ పూజ చేయడం అనేది చాలా గొప్పగా నెగిటివ్ ఎనర్జీని కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా ఆ ఘంటానాదాన్ని వీలైనంత వరకు ఇల్లంతా కూడాను అలా గంట కొడుతూ తిరగడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది కంట్రోల్ అవుతుంది. ఇదొకటి. రెండోది, ప్రతిరోజు కూడాను ఇంట్లో వీలైనంత వరకు ఒక 10 నిమిషాల పాటు మనకి ఇప్పుడు ఈ రోజుల్లో ఫోన్లో కానీ టీవీలలో కానీ ఉంటుంది, మంగళ వాయిద్యాలు అంటాం. సన్నాయి, డోలు, మంగళ వాయిద్యం. ఈ మంగళ వాయిద్యాన్ని అట్లీస్ట్ ఒక 10 నిమిషాల పాటు ఇంట్లో శబ్దం వచ్చేటట్టు, మోగేటట్టుగా ఏదైనా రికార్డు మూలంగానో, లేదంటే ఫోన్ ద్వారా కావచ్చు, లేదంటే ఏదో ఒక రకంగా వినిపించేటట్టుగా ప్రయత్నం చేయడము. అదేవిధంగా ఫ్లూట్ మ్యూజిక్, పిల్లన గ్రోవి అంటాం కదా, ఫ్లూట్స్, ఆ ఫ్లూట్ మ్యూజిక్ అయినా ప్రతిరోజు ఒక 10 నిమిషాల పాటు ఇంట్లో కానీ ఆ శబ్దం కానీ ధ్వనించగలిగితే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పారిపోతుంది, తగ్గుతుంది.
దీంతో పాటుగా ధూపం ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ధూపం కూడా ఇల్లంతా ధూపం వేయడం వల్ల కూడా, సాంబ్రాణి ధూపం వేయడం ద్వారా ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. వీలైనంత వరకు ఇంట్లో ప్రతిరోజు దైవనామాల్ని టీవీలలో మనకు భక్తి టీవీ ఇలా అనేక ఛానల్స్లో కావచ్చు, లేదా ఫోన్లో కావచ్చు, ఈ మంత్రాలు వస్తూ ఉంటాయి, దైవనామాలు వస్తుంటాయి. విష్ణు సహస్రనామని, లలితా సహస్రనామని రకరకాలుగా వస్తూ ఉంటాయి. ఏదో ఒకటి మీరు విన్నా వినకపోయినా, మీరు చూసినా చూడకపోయినా ఒక 10 నిమిషాల పాటు ఆన్ చేసి పెట్టేయండి. లేదంటే మనకు చాంటింగ్ బాక్సెస్ అని దొరుకుతూ ఉంటుంది మార్కెట్లో. అంటే ఒకే మంత్రం మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది. ఆ చాంటింగ్ బాక్స్ అయినా కానీ సరే ఇంట్లో ఒక అరగంట గంట సేపు ఉదయం సాయంత్రం మ్రోగేటట్టుగా ప్రయత్నం చేయండి. వీటిలో ఏది చేస్తున్నా కానీ సరే ఇంట్లో ఉండే ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది కంట్రోల్ అవుతుంది. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.